Hi friends, good evening. బాగున్నారు అందరూ? నేనైతే ఈరోజు స్నాక్స్గా మొక్కజొన్న గారెలు చేస్తున్నా ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం మొక్కజొన్న గారెలు? లైక్ చేయండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే. నేను ఇందులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకున్నానో షార్ట్స్లో పెట్టాను, అది అందులో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి ఇప్పుడు నేను చెప్తున్నాను ఏమేమి వేసానని. నేను మొక్కజొన్న గింజలు ఒలుచుకొని వేసుకున్నాను. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, కల్లుప్పు, కొంచెం సోడా వేసుకున్నాను. అండ్ ఇందులోకి పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నాకు అవైలబుల్గా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే కన్సిస్టెన్సీని రెడీ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను దీన్ని ప్రిపేర్ చేయడానికని ఇక్కడ ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ అనేది హీట్ ఎక్కుతుంది. సో ఆయిల్ అనేది హీట్ ఎక్కాక నేను గారెలు అనేవి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ మొక్కజొన్న గారెలు? ఇష్టమైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కుతుంది, టైం పడుతుంది. సో అందుకని వెయిట్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ మొక్కజొన్న గారెలు? వేడి వేడిగా వేసుకుంటే చాలా బాగుంటాయి.
అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరేం చేసుకుంటున్నారు ఈరోజు ఈవినింగ్ స్నాక్స్? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఆయిల్ అనేవి హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను గారెలు అనేవి వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే చాలా బాగుంటాయి. సో కొన్ని కంకులు ఉన్నాయి ఫ్రెండ్స్. సో దాన్ని ఒలిచి ఇలా గారెల్లాగా చేసుకుంటున్నాను నేను.